హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని ఎస్ఐ, కానిస్టేబుల్ మరియు ఇతర గ్రూప్స్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు చిన్న గమనిక. మన ఛానల్ నుండి, అంటే యూట్యూబ్ ఛానలే కాకుండా ఒక telegram channel కూడా క్రియేట్ చేయడం జరిగింది. దేనికోసం అంటే ఎవ్రీడే 1 అవర్ టైం కేటాయించి అన్ని న్యూస్ పేపర్స్లలో వచ్చిన జాబ్ నోటిఫికేషన్స్ అప్డేట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, ఇతర ప్రతి ఒక్క సబ్జెక్ట్, అంటే పోటీ పరీక్షలకు ఉపయోగపడే ప్రతి ఒక్కటి అప్డేట్ కూడా పత్రికా ప్రకటన ద్వారా అన్ని న్యూస్ పేపర్స్లలో వచ్చిన ప్రతి అంశాన్ని కూడా క్లిప్స్ రూపంలోను, పీడిఎఫ్ రూపంలోనూ మనం టెలిగ్రామ్లో సెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఏ విధంగా అయితే మన ఛానల్కి సపోర్ట్ చేశారో అదేవిధంగా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి, ఫాలో అయ్యి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క డిస్క్రిప్షన్ అనేది, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. చూసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎవ్రీడే మార్నింగ్ మీకు అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. Okay, thank you friends, thank you so much.